హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేసుకుంటున్నానండి. పూజతో అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండేలా చూడు స్వామి అని దండం పెట్టుకుంటూ ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ మార్నింగ్ కొంచెం ఎండ తక్కువే అనిపించింది. కొంచెం ఇవాళ దీపారాధన అది చేసినప్పుడు కూడా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్క రోజు అయితే. అలా అనిపించి ఇలా ఈ రోజు అయితే ఇంకా పూజ అది ఇంక ఇలా కానిచ్చుకుంటున్నానండి. నాకు వచ్చిన స్తోత్రాలతో, నాకు వచ్చిన నామాలతో జస్ట్ ఆ పెరుమాళ్ళని ఈ నిమిషం అయినా మా ఆనందంగా తలుచుకుంటే సరిపోదు కదా. ఇంకా వంకాయలు అయితే తెచ్చారు కదండి, ఇంకా దీంతో ఏదైనా వంకాయలు ఇవాళ గుత్తి వంకాయలు తయారు చేద్దామని అనుకుంటూ అది మీకు షేర్ చేస్తున్నాను. ఇలా వంకాయలు వైలెట్ కలర్లో వంకాయలు వస్తే మాత్రం గుత్తి వంకాయ కొంచెం బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వంకాయలు శుభ్రంగా బాగా కడుక్కొని గుత్తి వంకాయలు ఎలా తయారు చేసుకోవాలి, నా స్టైల్లో ఎలా తయారు చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. వంకాయలు బాగా శుభ్రంగా ఇలా కడిగేసుకున్నాక చూడండి, మనం వంకాయలు కోసుకోవడం ఇలా మనం గుత్తి మోడల్ అంటే ఒక పువ్వు మోడల్లో మనం కోసుకుంటూ ఉంటాం కదా, అలా పుచ్చులు ఏమీ లేకుండా ఇలాగా పురుగులు ఏమీ లేకుండా వంకాయలు అనేసరికి అలాగే ఉంటూ ఉంటాయండి ఒక్కొక్క దగ్గర. అది మనం బాగా చూసుకుంటూ అన్నీ ఇంక ఇలా ఒక్కొక్కటి కోసేసుకుంటున్నానండి. గుత్తొంకాయ కర్రీ అంటే మా అత్తగారు అయితే కొంచెం పులుసు పెట్టి పప్పు అలా చేసేవారండి. కాకపోతే ఈరోజు నేను పప్పులతో అంటే అన్ని రకాల పప్పులు వేసుకుని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు అన్నీ నేను పుచ్చులు ఇవన్నీ చూసుకుని జాగ్రత్తగా ఇలా మనం ఈ పువ్వు మోడల్లో వంకాయ గుత్తు మోడల్లో ఇలా కోసేసుకొని దీన్ని మనం ముందే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే స్టఫ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. అంటే స్టఫ్కి నార్మల్గా మేము ఆనియన్ పేస్ట్ అయితే పెట్టేసుకుంటూ ఉంటాం కానీ ఎప్పుడూ కూడాను, కానీ ఇది రెగ్యులర్ మా దీనిలా కాకుండా అన్ని రకాల పప్పులు వేసి ఎలా దాని స్టఫ్ ఎలా ప్రిపేర్ చేయాలి, వేరుశనగకాయలు, నువ్వులు ఇలా రకరకాల పప్పులు ఉల్లిపాయలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే వేరుశనగకాయలు వేగించేసుకుంటున్నానండి. మనం కొంచెం వేరుశనగకాయలు నువ్వులు అప్పుడప్పుడు మనం ఒక్కొక్కటి వేగించుకోవాలి. అన్నీ ఒకేసారి వేగించుకుంటే మనకు ఒకటి ఏగి ఒకటి ఏక్క ఉంటుంది కదా, అందుకని నేను ఫస్ట్ అయితే వేరుశనగకాయలు ఇలా వేగించేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న దానికి మనం కర్రీకి తగ్గట్టు మనం వేసుకోవచ్చు. మన గ్రేవీ ఎక్కువ కావాలంటే పప్పులు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు నాకైతే వేరుశనగకాయలు వేగిపోయాయండి, నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. గుత్తొంకాయ కర్రీ అనేసరికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు. మా అత్తగారు అయితే ఒకలా చేస్తారండి, మా అమ్మగారు అయితే ఇంట్లో ఒకలా చేస్తారు. అంటే గుత్తి వంకాయని స్పెషల్గా కాకుండా దాన్ని పులుసు పెట్టి కానీ లేకపోతే ఆనియన్ మసాలా పేస్ట్ దాంట్లో కూరడం కానీ అలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను కొంచెం మినప్పప్పు నువ్వులు కూడా వేగించేసుకుంటున్నాను. మినప్పప్పు నువ్వులు ఇంచుమించు సమానంగా ఏగిపోతూ ఉంటాయండి, అందుకని కొంచెం మినప్పప్పు ఈ నువ్వులు అయితే ఇలా వేగించుకుంటున్నాను. నేను తీసుకున్న ఆల్రెడీ ఇది కూడా పెట్టుకున్నాను కదా వేరుశనగకాయలు కూడా, దాంతోపాటు ఇది కూడా వేసుకుంటున్నాను. ధనియాలు వేసుకుంటున్నాను ఒక రెండు స్పూన్లు.
ఇది మనం చేసి పెట్టేసుకుని పౌడరు మనం ఎప్పుడు దాన్ని చేసుకోవాలంటే కూడా అప్పుడు చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇది ముందుగా మనం పౌడర్ చేసుకుని పెట్టుకుని కూడా మనం వేసుకోవచ్చు. ఒక రెండు దాల్చిన చెక్కలు వేసుకుంటున్నాను. కానీ ఎప్పటికప్పుడు చేసుకున్నది కూడా మనం చేసుకోవడానికి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక రెండు దాల్చిన చెక్కలు, పప్పు ఇలాగ అన్నీ వేసుకున్నాక ఒక రెండు లవంగాలు వేసుకుంటున్నానండి. ఇదిగోండి కొంచెం మిరియాలు అయితే వేసుకుంటున్నాను. మనకి ఎప్పుడు తెచ్చేసుకున్న వంట దగ్గర కొంచెం ఇలాంటివన్నీ మనకు కొత్తగానే అనిపిస్తూ ఉంటాయండి. ఇదిగోండి కొంచెం మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. అంటే ఎప్పుడు చేసుకున్నదంటే మా అమ్మగారు మా అత్తగారు చేసుకున్నది కాక మనం ఏదైనా ట్రై చేద్దామని అనుకుంటున్నప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. కొంచెం ఏగించిన శనగపప్పు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఏగిపోయి మిరపకాయలు, మినపప్పు, నువ్వులు కూడా ఏగిపోయాక ఇప్పుడు శనగపప్పు వేసుకుంటున్నాను. ఏగించిన శనగపప్పు తొందరగా మనం వేడెక్కితే చాలు కదా, సరిపోద్ది కదా, అందుకని అన్నీ కొంచెం ఏగిపోయాక ఏగించిన శనగపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఈ పొడి ఎక్కువే చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కూర కావాలంటే అప్పుడు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. స్టఫ్ చేసుకుని అలా రెడీగా వంకాయలు ఉంటే చాలు పెట్టేసుకోవచ్చు. అలా కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, కొంచెం సోంపు అయితే వేసుకుంటున్నాను. సోంపు కూడా మనం అన్నీ ఏగిపోయాక కొంచెం ఇలా ఉన్నప్పుడు ఈ టైంలో అన్నీ ఏగించేసుకున్నాక లాస్ట్లో కలుపుకున్నాను. ఎందుకంటే ఇలాంటివన్నీ తొందరగా ఏగిపోయే రకాలు తర్వాత యాడ్ చేసుకున్నా పర్వాలేదన్న ఉద్దేశంతో ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసుకుంటూ ఇలా అయితే ఏగించేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, అన్నీ ఇలాగైతే ఏగిపోయి దీన్ని అయితే నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను చల్లారనివ్వడం కోసం. ఇగోండి ఇప్పుడైతే నేను దీన్ని పక్కన పెట్టేసుకుని దీన్ని చల్లారనిచ్చాక ఆల్రెడీ నేను పల్లీలు కూడా ఏగించుకుని పెట్టుకున్నాను కదా, దాంతోపాటు ఇది గ్రైండ్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఇంకా ఫ్యాన్ గాలికి అయితే చల్లారి చేసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదా, అన్నీ ఇందులో వేయవలసినవి అన్నీ మనం వేసేసుకున్నాం. పల్లీలు కూడా నేను పైన పొట్టు అది తీసేసి మిక్సీలో అయితే తీసేసి ఇది అన్నీ మొత్తం కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు కూడా మనం వేసుకోవాల్సి ఉంటుందండి. ఇదిగోండి మనం ఇదంతా పౌడర్ ఫైన్ పౌడర్లా మనం పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకోవడానికి ఇది మెయిన్ ఇంగ్రీడియంట్గా మనకి పనికొస్తుంది. ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకుని మెత్తని పేస్ట్లా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. నేను కొంచెం ఎల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకుని దీన్ని బాగా మెత్తని పేస్ట్లా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. మీకు కావాలి అంటే కొంచెం పౌడర్ పక్కన తీసి పెట్టేసుకొని తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నాకు నలగలేదు, అందుకని నేను కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాక కొంచెం ఇలా గ్రైండ్ చేసుకుని ఉల్లిపాయ పేస్ట్ అది పెట్టుకున్నాను. ఈ పౌడరు ఈ ఉల్లిపాయ పేస్ట్ అందులో స్టఫ్ చేసుకుని మనం ఇప్పుడు వంకాయలు మగ్గించుకోవాలండి. నేను పొయ్యి అయితే వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతూ ఉంటుందండి, ఎందుకంటే మనకి వంకాయ మగ్గాలి, మనం మొత్తం కూడా స్టఫ్ అంతా బాగా మనకి ఫ్రై అవ్వాలి. ఇగో చూసారు కదా, ఇప్పుడు ఈ స్టఫ్ ఇది కూడాను ఈ ఉల్లిపాయ పేస్ట్ ఈ గుత్తి వంకాయలో నేను ఇలాగా దాన్ని స్టఫ్ చేసుకుని అంటే దాంట్లో లోపల పెట్టుకుని మసాలా అంతా దానికి పట్టిస్తున్నానండి. ఇప్పుడు ఈ పౌడరు ఈ ఇది అన్నీ కూడాను ఇలా మనం దీనికి పట్టించుకొని మొత్తం ఇలా తయారు చేసుకుంటున్నానండి. అన్నిట్లో కూడాను కూరేటట్టు ఇలా చూసుకుంటున్నాను. ఒక్కొక్క వంకాయలో మనకి ఏదైనా పుచ్చు ఉంది అని అనిపిస్తే అది నేను హాఫే కట్ చేశానండి. ఎందుకంటే మనకి వంకాయలు అనేసరికి ఇవోటి మనం చూసుకుంటూ ఉండాలి కదా, అది మనం బాగా చూసుకుని ఇలా గుత్తి వంకాయలు ఎన్ని వీలైతే అన్ని బాగున్నవే మనం యాడ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండాలండి. ఎంత మనం కొత్త రకం తయారు చేసినానండి మన పాతకాలం వంటలే బాగుంటాయని అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపిస్తూ ఉంటుందని డెఫినెట్గా నాకు షేర్ చేసుకోండి. అమ్మలు అత్తగారులు తయారు చేసినవే బాగుంటాయని అనిపిస్తూ ఉంటుంది. అది ఎందుకో తెలీదు. మన ప్రాంతం వంటలు మన ఇంటి వంటలు అంటే అది వేరే అనిపిస్తూ ఉంటుంది. ఇలా పప్పులతోనూ దాంతోనూ తయారు చేయడం కొంచెం విజయవాడ సైడు, కొంచెం గుంటూరు సైడు, ఆ టైప్ సైడ్ ఇలా తయారు చేస్తూ ఉంటారండి. ఎందుకంటే నేను ఎందులోనో చూసి నేర్చుకున్నదే ఇది నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, నేను తీసుకున్న ఆయిల్కి ఇలా వంకాయలు మొత్తం ఇలా కూరుకొని మొత్తం కూడా ఇలా స్టఫ్ చేసుకున్నది ఇందులో మగ్గించేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఎండలు కాదు కానండి, అన్ని రకాలు ఇప్పుడే, ఎలక్షన్స్ ఇప్పుడే కదా, ఓట్ల ఎలక్షన్స్ ఇప్పుడే, ఎండలు ఇప్పుడే. ఒక్కొక్కసారి మబ్బేయడం, ఒక్కొక్కసారి వాన పడడం, ఒక్కొక్కసారి మెరుపులు ఉరుములు రకరకాలుగా మారుతూ ఉంటుందండి క్లైమేట్. పొద్దున్న లేచేసరికి ఎలా ఉంటుంది అన్నది కూడా మనకు అర్థం అవడం లేదు. ఒక్కొక్కసారి ఎండ మండిపోయి ఉన్నట్టు ఉంటుంది. సాయంత్రం రెండు అయ్యేసరికి, రెండున్నర అయ్యేసరికి ఏమో బట్టలు ఉంచితే ఏమైనా తడిచిపోతాయేమో బయట అని గబాగబా తెచ్చుకుంటున్నాము, మళ్ళీ పెట్టుకుంటున్నాము. మరి ఆవకాయలు పెట్టిన వాళ్ళకి చాలా కష్టమే అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు వాన వస్తుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలియడం లేదు కదా. మరి మీకేమనిపిస్తున్నది అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం నేను కోరుకున్నది, పైన పౌడరు అన్నీ కూడా ఇలా వేసుకుని వంకాయలు ఇలా బాగా మగ్గించేసుకుంటున్నానండి. కొంచెం టైం ఎక్కువే పడుతూ ఉంటుందండి. వంకాయలు ఆల్రెడీ మగ్గించి కూడా వేసుకోవచ్చు అని నాకు అనిపించింది. ఎందుకంటే ఈ వంకాయలు ఏంటో నాకు వైలెట్ కలర్ వంకాయలు కొంచెం లేటుగా ఉడుకుతున్నాయి అని అన్నట్టు అనిపించింది. ఇప్పుడు చూసారు కదా, ఇంకా వంకాయలు మగ్గిపోతుంటే మనం అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం కూడా మెత్తగా అయినట్టు మొత్తం మనకు పౌడర్ అంతా కూడాను మసాలా అంతా దానికి పట్టేటట్టు ఇలా అటు ఇటు తిప్పుకుంటున్నానండి. కొంచెం మగ్గాక మనం మిగతా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, మా మొత్తం వంకాయ అంతా నాకు మగ్గిపోతుంది. దీన్ని అటు ఇటు ఇలా తీసుకుంటూ ఒక్కొక్కటి మనకి అది మెత్తగా అవ్వకుండా అటు ఇటు మనం విడిపోకుండా కలుపుకుంటూ ఒక్కొక్క వంకాయని ఇలా తిప్పుకుంటున్నానండి. ఇప్పుడు ఒక దగ్గర మగ్గాక ఒక ఫైవ్ మినిట్స్ పోయాక ఇంకోటి, అలాగా మొత్తం ఇలా రెండు రౌండ్లుగా మనం మూడు రౌండ్లుగా మొత్తం వంకాయ అంతా ఉడికి నూనెలోనే మనకు ఉడికి ఆ పచ్చివాసన ఎక్కడా లేకుండా మొత్తం మనం ఇలా చూసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వైలెట్ కలర్ వంకాయలు అంటేనే గుత్తి వంకాయ బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. మా గ్రీన్ కలర్ అది అనేసరికి కొంచెం వంకాయ పచ్చడి కానీ అలాంటిది కానీ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా తిప్పేసుకున్నాక ఉన్న పౌడరు పేస్టు అన్నీ కూడా ఇలా యాడ్ చేసేసుకుంటున్నాను. వంకాయలు మగ్గాక అయినా సరే కొంచెం ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచాలండి, ఎక్కువే టైం పడుతూ ఉంటుంది. ఉన్న పౌడరు మసాలా పేస్టు అన్నీ కూడాను గ్రేవీ ఎక్కువ తినేవాళ్ళకి అలా కలిపేసుకోవచ్చు. లేదు తక్కువే తింటాం కూరిందే సరిపోతుంది అనుకున్నది కూడా పౌడర్ మనం వెనకాల పెట్టేసుకుంటే ఒక రెండు సార్లకైనా మనం చేసుకున్న పౌడరు యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మాకు గ్రేవీ కొంచెం ఎక్కువే కావాలి అన్న ఉద్దేశంతో ఉన్నది కూడా నేను వేసి మొత్తం ఇలా గ్రేవీలో వంకాయలు మగ్గేటట్టు మొత్తం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా పెట్టేసుకుంటున్నానండి. మనం పౌడర్లు వేగించడం, ఆ పప్పులు వేగించడమే మనకు టైం పడుతూ ఉంటుంది. వంకాయల్లో మనం స్టఫ్ చేయడం అయినా వంకాయలు మగ్గడం అయినా సరే మనకు కొంచెం తక్కువ టైమే పడుతూ ఉంటుంది. ఎలాగైనా సరేనండి పౌడర్ ముందు చేసుకుని వంకాయ గుత్తి వంకాయ నెక్స్ట్ డే చేసుకుంటే బెటరు అనిపించింది. ఇప్పుడు ఇంక ఇలా మగ్గుతున్న టైంలో కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారండి చాలా ప్రాంతాల్లో వంకాయ గుత్తి వంకాయ అనేసరికి. నాకు తెలిసిన రకం ఇందులో వేరే రకం, అంటే మా అమ్మగారు మా అత్తగారు చేసింది కాకుండా చెప్తున్నాను కదా, ఇది వేరే రకం. ఇది పప్పులు అవి కూడాను మనకు ఒంటికి బలం అంటూ ఉంటాము, పప్పులు ప్రోటీన్ అనుకుంటూ ఉంటాం. జ జనరల్గా మనం కరివేపాకు పప్పులు ఎందులోనూ మనం సరిగ్గా తీసుకోకపోగా మనకి హెయిర్ లాస్కి కూడా మనకి అది కారణం అవుతూ ఉంటుంది. ఇలా డైట్లోనే మనం కరివేపాకైనా కొత్తిమీర అయినా పప్పులైనా ఇలా మనం కర్రీల్లోనే యాడ్ చేయడానికి ప్రయత్నిస్తే మనకు కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా మనకు సమానంగా అందుతుంది అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు కూడా ఇలా నేను ఫైన్గా అంటే కొంచెం చాప్ చేసుకొని ఇలాగ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని అటు ఇటు ఇంకొక ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకొని తీసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడైతే నాకు ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇదే చెప్తున్నాను కదా, దీని టిప్స్ ఏంటంటే వంకాయలు కొంచెం ముందు మగ్గించుకుని కూరుకోవడం కానీ, లేకపోతే పౌడర్ ముందు రోజు చేసుకుని పెట్టుకుని అప్పటికప్పుడు యాడ్ చేసుకోవడం కానీ చేసుకుంటే ఇంకా ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే కర్రీ అయిపోద్దని అనిపించిందండి నాకైతే. మనకి చేస్తూ ఉంటే కొన్ని సులువులు తెలుస్తూ ఉంటాయండి. అందులో ఇది నేను చెప్తున్నాను, ఎందుకంటే అప్పటికప్పుడు హడావిడిగా ఈ పప్పులు వేగించుకోవడం, పొడి చేసుకోవడం అన్నీ ఒకేసారి చేసుకున్న దానికన్నా పప్పులు ముందు రోజు పొడి చేసుకున్నా సరే మనకు నిలవ ఉంటుంది కదా, నాకు అందుకు అలా అనిపించింది. ఇప్పుడు చూసారు కదా, ఈ గ్రేవీతో పాటు మళ్ళీ వంకాయలు అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని సమానంగా మనకు మగ్గేటట్టు ఆ మసాలా దానికి పట్టేటట్టు మనం ఇలా కలుపుకోవాలి. పౌడర్లు మనం చేసి పెట్టుకునేటప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలండి, అప్పుడే మనకి సమానంగా కలుస్తుంది. ఉప్పు మనకి దేనికి వంకాయలకి పడుతుంది. తర్వాత మొత్తం కారం అన్నీ కూడా మనం మిరపకాయలు వేసాం కదా, అది కూడా తెలుస్తుంది. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.